ఇక రామ్రెడ్డి లాంటి వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్న పరిస్థితి. అరే ఎక్కడికో ఎందుకయ్యా, నా తండ్రి బావి పూటిక తీత పనులు మొదలుపెట్టిండు, నీళ్లు లేక ఎనిమిదేళ్లలో ఎప్పుడూ అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు బూటిక మొత్తం మట్టి తీసే పనులు పెట్టిండు, నీళ్లు లేవు. నిజానికి వాస్తవానికి రియాలిటీ అదే. నేను ప్రశ్నిస్తే మాత్రమే కోపం వస్తుంది కానీ రియాలిటీ అదే. ఇగో ఇసుక కదడం వల్లే అంతర్గత ప్రవాహంతోనే మేడిగడ్డలో పిల్లర్ల కుంగుబాటు, నీటి ప్రవాహ ఉధృతి వల్లే కొట్టుకుపోయిన ఇసుక రెండు చోట్ల గ్యాప్, ఫలితంగా కుంగిన పిల్లర్లు. ఈఆర్టీ టెస్ట్లో నిర్ధారణ, ఆ సంస్థ ప్రాథమిక నిర్ధారణ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఫౌండేషన్ పూర్తి స్థాయిలో పరీక్షించాల్సిందే, ప్రభుత్వానికి నివేదించేందుకు ఏజెన్సీ ససేమిరా. కాళేశ్వరంపై ఫైవ్ మెన్ కమిటీ అంటూ కూడా చూడొచ్చు. నిపుణుల కమిటీని నియమించిన ఎన్డీసీ ఏ అంటూ కూడా చూడొచ్చు. చంద్రశేఖర్ అయ్యర్ సారథ్యంలో ఏర్పాటు, ఆరున బ్యారేజ్ పరిశీలన, నాలుగు నెలల్లో పూర్తి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ బ్యారేజ్ వెనక ఏం జరుగుతుందంటే ఇగో గిడెక్కడో ఉండే, ఇగో చూడరు ఒక్కసారి మీకు కనబడుతుందా? మేడిగడ్డ కూలాలే, మేడిగడ్డపై రాష్ట్ర సర్కార్ పగబట్టినట్టుగా కనిపిస్తుంది. రెండు వారాలుగా నదీ ప్రవాహం దెబ్బతిన్న ఇరవై పిల్లల నుంచే దిగువకు వెళ్తుంది. అంతకుముందు వేరే వైపు నుంచి వెళ్లిన ప్రవాహం ప్రస్తుతం దెబ్బతిన్న ఏంది పియర్ మీదిగానే వెళ్తుంది. దెబ్బతిన్న ఇరవయో పిల్లర్ దిగువన భాగానికి నీరు చేరి ఏడో బ్లాక్ మరింత దెబ్బతినే ప్రమాదం ఉంది. ప్రవాహంతో అడుగ ఏంది అడుగు భాగాన దెబ్బతింటే పిల్లర్ కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. అయినా కూడా నీటిని అటువైపు నుంచి పంపడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం లేదు, ఇగో చూడుర్రి, కావాలని తాత్కాలికంగా అక్కడ ఏదో మరమ్మతులు చేసినట్టుగా మధ్యలో వదిలేసిళ్ళు. ఇంకోటి, ఇది ఆల్రెడీ కుంగుబాటైన పిల్లరు, కావాలని పిల్లర్ కింద నీళ్లు పంపిస్తే మరి కూలకపోతే ఏం చేస్తాయా? కూలకపోతే ఏం చేస్తాయి? ఏ నేను కూలనంటే అవేమన్నా పిల్లర్కి ప్రాజెక్టుకే కనుక మాటలు ఉంటే ఎన్ని ఎన్ని బూతులు తిట్టో నాకు తెలిసి. ఈ ఈ ప్రాజెక్టుగా ఆ పిల్లర్లకే నోరు ఉండి ఉంటే ఎన్ని బూతులు తిట్టో. అరే దాన్ని కాపాడుకోవాల్సిందే పోయి ఇంత దారుణంగా వ్యవహరిస్తే దేనికి సంకేతం తెలంగాణ బిడ్డలరా? ఒకసారి మీరే ఆలోచించండి. ప్రాజెక్టుకు మరమ్మతులు చేసి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇక తెలంగాణ ప్రాంతంగా వ్యాప్తంగా ఉండే బిడ్డలందరూ కూడా మీరే ఆలోచించుకొని, నేను చెప్తున్నా కదా ఈ పిల్లలకు సంబంధించి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది చూడుర్రి. ఇక చూడుర్రి, రాష్ట్రం ఎండాలే. కొన్ని రాజకీయ కారణాలు, ఎన్నికలలో కొన్ని ఓట్ల కోసం చేస్తున్న కుటిల ప్రయత్నాలు రాష్ట్ర ప్రజల రైతులు రైతుల బతుకులను ఆగమాగం చేసేలా కనిపిస్తున్నాయి. మేడిగడ్డ లోపాలపై అధ్యయనం జరపాలని, కారణాలు తేట తేల్చి వెంటనే రిపేర్లు మొదలు పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ గద్దెనెక్కిన నాటి నుంచి డిమాండ్లు వస్తున్నాయి. కానీ దీనిపై సర్కార్ స్పందించిన తీరు నత్తనడకన మాదిరిగానే ఉంది. రెండు సార్లు మేడిగడ్డ వెళ్లి రాజకీయం చేసిన చేయడం మీద పెట్టిన శ్రద్ధ దాన్ని రిపేర్ చేయడం మీద, రైతులకు నీళ్ళు ఇవ్వడం మీద పెట్టలేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. అయినా సరే సర్కారు రాజకీయాలే మాట్లాడుతుంది తప్ప రాబోయే ముప్పును తప్పించే ఆలోచన చేయడం లేదు. ఇదంతా చూస్తుంటే దురుద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. మోడీ రేవంత్ సర్కారు ఉద్దేశం ఇదేనా? అందుకే మేడిగడ్డ అధ్యాయం ఆలస్యమా? అధ్యాయానికి ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ రిపోర్ట్ ఇచ్చేందుకు నాలుగు నెలల సమయం. అప్పటిదాకా మేడిగడ్డ రిపేర్లకు నో ఛాన్స్. యాసంగి చివరి తడికి నీళ్లు కష్టమే. వానలు లేట్ అయితే సాగు తాగునీటి తిప్పలే. ఎత్తిపోసుకునే అవకాశం ఉన్న నీళ్లను దిగువకు వదిలేస్తున్న కాంగ్రెస్ సర్కార్కి ఇప్పటికే రాష్ట్రంలో తాగు నీటి కటకట అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రి ఇక చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా, ఏం లేదు, మన మన బతుకులను ఆగం చేసేదానికే సిద్ధమైపోయారు. ఇక ఏం ఉండదు ఇలా. మీరు ఎంత ఆలోచించినా ఏం ఆలోచించినా వీళ్ళు ప్రాజెక్టుకు సంబంధించి లేటుగా రిపోర్ట్ ఇస్తారు. అప్పట్లోగా మహా అంటే ఇప్పుడు ఏంది మార్చు, ఏప్రిల్, మే రెండు నెలలు మనం ఓపిక పడతాం. తర్వాత వానలు వస్తాయి, ప్రవాహం ఎక్కువ వస్తుంది, ఏదో ఒక పిల్లర్ రాకుతుంది, కూలిపోతుంది, ఇగో కేసీఆర్ చేసిన అవినీతి అని స్టార్ట్ చేస్తారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ చేసిన అవినీతి లక్షల కోట్ల స్కామ్ అయినాయని ఈ బట్టగాల్చి మీదేసే ప్రయత్నం బీఆర్ఎస్ మీద చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే కడిగిన ఆనిముత్యాలు ఆ మొత్తం శుద్ధపూసలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టుకు సంబంధించి రిపేర్లు చేయంటే అబ్బో నేను బోను సిగ్గుపడతాయి అన్నట్టు. ఇవి తెలంగాణ జీవితాలతోని, తెలంగాణ ప్రజల రైతాంగ జీవితాలతోని ఆడుకుంటుంది దుర్మార్గమైన నీచమైన ప్రభుత్వం. ఈ మాటలు ఎందుకంటానంటే బరాబరే అంట. అరే ఎంత దారుణమైన రైతులు అల్లాడిపోతా ఉంటే మళ్ళీ బోర్లత్తా అంటే కనీసం మానవత్వం మర్చిపోయిన సిగ్గులేని సన్నాసులు వీళ్ళు. ఎస్, ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు మీరు అసలు? అరే నా మీద పెట్టిన ఫోకస్ ఇంకా ప్రజల మీద పెట్టరా సన్నాసి. నేనేదో పాపం మంచి చేస్తారు కదా అని గద్దెని ఎక్కితే మీకు ఎట్లా వచ్చినాయి అంటే ఆంబోతుకొచ్చిన మదాలు వచ్చినాయి ఒక్కొక్కడికి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు అనే ఎట్లా దాన్ని రిపేర్ చేసి తెలంగాణ ప్రజలకు నీళ్ళు అందించుర్రా అంటే వాని మీద ఫోకస్లు, వీని మీద ఫోకస్లు, ఆ ఫోకస్లు, ఈ ఫోకస్ ఏం చేస్తున్నది ప్రభుత్వం? ఐదేమన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నా. ఆఫ్టర్ ఆల్ నువ్వు పెట్టే కేసులు ఎంత నా ఊసిపోయిన ఇంటికతో సమానం. నువ్వు నువ్వేమన్నా సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ అంటే తోపు అనుకుంటున్నావా? అది ఒరిజినల్ సింహం. నువ్వు బయటికి కనిపించే మేకపోతు గాంభీర్యంలో ఉన్న సింహం, గుర్తుపెట్టుకో ఇది. అరే ప్రాజెక్టులకు సంబంధించి అసలు చేసేది లేదు, పాడు లేదు. ఇక చూడు రామరెడ్డి పరిస్థితి మళ్ళొచ్చే. ఇప్పుడు రామరెడ్డి దగ్గర పోవాలి మనం. ఇక చూడు.